జ్యోతిష్యం చెప్పడం నేను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాను. ఆన్లైన్లో జాతకాలు చెప్పడం అనేది నేను చాలా తక్కువగా చెబుతూ ఉంటాను. ప్రతి మానవుడు కూడా పుట్టినప్పుడు గత జన్మలో వాడు చేసిన పాపపుణ్య కర్మల వల్ల ఈ జన్మలో వాడు ఆ యొక్క గ్రహాల రూపంలో స్థానాలను బట్టి 12 స్థానాలు ఉంటాయి. 12 స్థానాల్లోనూ వాడు పుడతాడు. ఆ పుట్టిన తర్వాత వాడు మాలాంటి పండితులు, నేనే కాదు చాలామంది ఉన్నారు జ్యోతిష్ శాస్త్ర పండితులు. వాళ్ళు ఇప్పుడు మామూలుగా ఇంజనీరింగు అది ఒక సబ్జెక్ట్ అయితే ఈ జ్యోతిష్ శాస్త్రం ఒక సబ్జెక్ట్. ఇది అందరికీ రాదు. పార్వతీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే కానీ ఆ జ్యోతిష్ శాస్త్రం రాదు. ఆ జ్యోతిష్ శాస్త్రం చదువుకుంటే ఆ యొక్క గ్రహాల ప్రభావం వల్ల వీడు గత జన్మలో ఇది చేసాడురా, ఈ జన్మలో ఇలా పుట్టాడు, ఈ ఐశ్వర్యం పట్టింది, అలాగే రాబో కాలంలో వీడు ఇలా ఉంటాడు అని తెలియపరిచింది జ్యోతిష్ శాస్త్రం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ వేదం పూర్తిగా రాదు ఎవరికి. అది చాలా కష్టమైన పని. వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ. వేదం అనేది సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. అది ఎవరో రాసింది కాదు. సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుండి వచ్చినటువంటి మంత్రం వేదమంత్రం. అటువంటి వేదాన్ని అందరూ చదవాలంటే యోగ్యత ఉండాలి. అది పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రం బట్టి తెలుసుకుని ఆ వేదంలో పెడతారు. అటువంటి వేదాన్ని చదవాలంటే చాలా కష్టం. 12 సంవత్సరముల యొక్క కోర్సు అది. ఒక వేదం పూర్తి అవ్వాలంటే, అలాగే 4 వేదాలు అవ్వాలంటే 40 సంవత్సరాల కోర్సు అది. అటువంటి వేదం పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, మా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతోటి నాకు పూర్తిగా వేదం 89లో నేను వేదం పరీక్ష ఇచ్చాను. పెద్దవాళ్ళ దగ్గర ఆశీస్సులు పొందాను.